పూర్ణిమ తనకిచ్చిన మ్యాటర్ టకటకా టైప్ చేస్తోంది. ప్రొపరేటర్ ఆఫీసులో ఉన్నాడట. అసలు వాతావరణమే మారిపోయింది. కాళ్లకు చక్రాలొచ్చినట్టు తిరిగే ఆఫీసు బాయ్స్ను చూస్తే నవ్వాగడం లేదు. అంతకుముందు అంతా చందమామో బాలమిత్రో పట్టుకుని కూర్చునేవాడు. పూర్ణమ్మ, 11:30కు టీ బ్రేక్లో మిమ్మల్ని ప్రొపరేటర్ గారికి పరిచయం చేస్తారట, రెడీగా ఉండండి అని పరిగెత్తుకు వెళ్ళిపోయాడు. పూర్ణిమ నవ్వుకుంది. తన బట్టల వంక చూసుకుంది. ఇవాళ ఉన్నవాటిలో కాస్త మంచివే వేసుకొచ్చింది. ఆమె టైప్ చేయడం ఆపి గడియారం వంక చూసింది. 11:10 అయింది. కంగారుగా లేచి తల సవరించుకుని పర్సులో నుండి పఫ్ తీసి ముఖాన్ని అద్దుకుంది. పూర్ణమ్మ, నోటీసు. మళ్లీ పొరుగులపై వచ్చాడు బాయ్. తీసుకుని చూసింది. స్టాఫ్ మెంబర్స్ అందర్నీ కాన్ఫరెన్స్ హాల్లో మీట్ అవ్వమని ఆదేశం ఉంది. ఇక్కడి పరిచయాలు ఇంత ఆర్భాటంగా జరగాలా అనుకుంది. కాన్ఫరెన్స్ హాల్ తెలిసినా అని ఎలా వెళ్లాలో చెప్పాడు ఆఫీస్ బాయ్. లంచాలు తీసుకుని ఉద్యోగాలిస్తారు, ఆర్భాటం చేసి అందరి కళ్ళు కాపాలి కదా మరి అనుకుంది నిరసనగా. మెల్లిగా లేచి కాన్ఫరెన్స్ హాల్ వైపు నడిచింది. అంతటా నిశ్శబ్దంగా ఉంది. అందరూ బుద్ధిమంతులైన కుర్రాళ్లు కూర్చున్నట్లు వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. బయట పులిలా గర్జించే వీరభద్రం కూడా బుద్ధిమంతుడైన కుర్రాళ్లా కూర్చున్నాడు. అందరికీ టీ బిస్కెట్లొచ్చాయి. తోటి టైపిస్టు నవ్వితే తను విష్ చేసింది. ఎదురు బల్ల మీద బిస్కెట్లు అమరుస్తున్న బాయ్ పక్కకు తప్పుకునేసరికి అందరూ కంగారుగా లేచారు. ఫుల్ సూట్లో అందంగా హుందాగా నడిచి వస్తున్నాడో యువకుడు. మన ప్రొపరేటర్ గారు. పక్కన కూర్చున్న తంగం చెప్పింది. ఇతనా విమల్ షూటింగ్ అడ్వర్టైజ్మెంట్ మోడల్లా ఉన్నాడు అని మెల్లగా అంటూ ఉలిక్కిపడింది. ఎవరు? తను చూస్తోంది నిజమేనా? ఎదురుగా కుర్చీలో సంజయ్. అతను అందరికీ విష్ చేశాడు. అందరూ తిరిగి విష్ చేస్తున్నా తను కళ్ళప్పగించి చూసింది. అతని ముందు బాయ్ జాఫర్ టీ పెట్టాడు. తీసుకోండి అని తను కప్పెత్తాడు. అందరి కప్పులు శబ్దం చేసినట్టు లేచాయేమో అనిపించినట్టు శబ్దం అయింది. పూర్ణిమ కప్పు పట్టుకోబోతే చేయి వణికింది. తను అతను ప్రొపరేటర్ అని తెలియక అతనింట్లోనే అతన్ని తిట్టొచ్చింది. 5 నిమిషాలు గడిచాయి. సంజయ్ గొంతు గంభీరంగా వినిపించింది. ఆమె తల ఎత్తలేకపోయింది. డియర్ ఫ్రెండ్స్, ఒక మంచి కార్యం చేయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. మంచితనం నిరూపించుకోవాలన్నా అంతే. కానీ కొన్ని సంవత్సరాలుగా పెంచిన మంచితనం మట్టిలో కలవడం క్షణాలపై జరుగుతుంది. ఈ కంపెనీ స్థాపించడానికి మా నాన్నగారైన చంద్రశేఖరం గారు ఎంత శ్రమపడ్డారో ఇక్కడ కొందరికైనా తెలిసిన విషయమే. అలాంటి కంపెనీ గురించి బయట చెడుగా ప్రచారం జరుగుతోంది. ఆ కంపెనీ యజమాని తాగుబోతూ తిరుగుబోతూ కంపెనీలో స్టాఫ్ను అపాయింట్ చేయడానికి లంచాలు తీసుకుంటాడట. ఎంత బావుంది! ఎక్స్క్యూజ్ మీ సంజయ్, మీరు పొరపాటుగా వినుంటారు. అంత మాట అనే దమ్ములున్నాయా ఎవరికైనా? వీరభద్రయ్య గారు లేచి అన్నాడు.
కావచ్చు, నేను విన్న మాటలన్నీ పొరపాటే కావచ్చు. మీ అందరికీ తెలుసు, నాకు నాన్నగారు చెప్పినా స్వయంగా నిరూపించుకుందే ఒక నిర్ణయానికి రాను. లంచంగా అడిగిన డబ్బు స్వయంగానే నెంబర్లు నోట్ చేసుకుని ఎర్ర రంగుతో గుర్తుపెట్టిచ్చాను. ఆ డబ్బు ఎవరి అకౌంట్లోకి వెళుతుందో అరగంటలో తెలుస్తుంది. ఒకవేళ బీరువాల్లో దాచినా నేను స్పెషల్ పర్మిషన్ తీసుకుని మన స్టాఫ్లో ఎవరెవరు డబ్బుతో డీల్ చేస్తారో వారిల్లు సోదా చేస్తాను. అందరి ముఖాలు వెలవెలబోయాయి. ఒకరిని ఒకరు అనుమానంగా చూసుకోవడం మొదలుపెట్టారు. వీరభద్రం కోపంగా లేచాడు. ఇది ఎవరో కల్పించిన అబద్ధం, అభూత కల్పన. మన కంపెనీలో అలాంటి అవకతవకలు జరగబోవు. మీరు బ్యాంకులకు ఆదేశం ఇచ్చామని, ఇల్లు సోదా చేస్తామని బెదిరిస్తే ఎవరూ భయపడరు. భయపడమని కాదు వీరభద్రం గారు, నిజాయితీ లోపిస్తే ఎవరూ ఏం చేయలేరు. అప్పుడు ప్రత్యక్ష సాక్షిని ప్రవేశపెడతాం అన్నాడు. ఆ సాక్షి నిజం చెప్తుందని నమ్మకమేమిటి? వీరభద్రం అడిగాడు కోపంగా. ఒక్క క్షణం సంజయ్ నిరత్రుడయ్యాడు. అతను అందర్నీ కలిజూస్తుండగా ఒక్క నిమిషం చూపులు పెనవేసుకుపోయి పూర్ణిమ దగ్గర ఆగిపోయాయి. మరుక్షణమే సర్దుకుని చిన్నగా నవ్వాడు. వీరభద్రం గారు, నేనంత అమాయకంగా ఎంక్వైరీ ఎలా పెడతాననుకున్నారు? అన్నీ పగడ్బందీగా చేశాను. లంచగొండెవరో, ఈ కంపెనీ పేరు నాశనం చేస్తుందెవరో తెలుసుకోవాలి. నాన్నగారు ఏళ్ల తరబడి సంపాదించిన మంచి పేరును నట్టేట కలిపే అధికారం ఎవరికీ లేదు. ఓకే, అందరూ మీ మీ సీట్లకు వెళ్ళొచ్చు. జీతం చాలకనా లేక ఎందుకు కక్కుర్తి పడ్డారో తెలుసుకుని ప్రథమ తప్పిదంగా క్షమించాలని నిశ్చయించాను అని లేచి అతను ఎవరి వంక చూడకుండా తన గదిలోకొచ్చాడు సంజయ్. తల భారమై పగిలిపోయేటంత నొప్పిగా ఉంది. ఆలోచించి గాలిలోకి గేలం వేయడానికే సోదా, బ్యాంకు, సాక్ష్యం అన్నాడు. నేరస్తుడు ప్రారంభ దశలో ఉంటే కాస్త భయపడతాడని అతని నమ్మకం. జాఫర్ వచ్చి కోటు తీశాడు. జాఫర్, కొత్తగా వచ్చిన టైపిస్టు పూర్ణిమపై ఓ కన్నేసుంచు. అచ్చే సాబ్. అతను వెళ్ళిపోయాడు. సంజయ్ ఫోన్ దగ్గరగా లాక్కుని తనకు అవసరమైన వాళ్లకు ఫోన్ చేశాడు. ఇంటికి ఒకసారి ఫోన్ చేసి చంద్రశేఖరంతో మాట్లాడాడు. అయినా మనసు కుదుట పడలేదు. మనిషి అనవసరంగా తోటి మనిషిపై నిందలు నిష్ఠూరాలు ఎందుకు వేస్తాడో అర్థం కాలేదు. కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. సాబ్! జాఫర్ పరిగెత్తుకునొచ్చాడు. ఎస్, ఏం జరిగింది? వీరభద్రం సాబు ఆ పూర్ణిమను ఏమో అంటున్నాడు సాబ్, ఆమె ఏడుస్తుంది అన్నాడు కంగారుగా. జాఫర్, ఆ ఎల్లో ఫైల్ తీసుకో అన్నాడు. స్ప్రింగ్ డోర్ తీసుకుని బయటకొచ్చి పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాడు. విశ్వాసం లేనివారు ఒక క్షణం ఉండదు, వెళ్ళు. వీరభద్రం వీరావేశంతో ఊగిపోతున్నాడు. కన్నీళ్లతో నోరు విప్పబోయిన పూర్ణిమ సంజయ్ని చూసి కళ్ళు వెళ్ళబెట్టింది. వీరభద్రం వెనక్కు తిరిగి చూసి కాస్త తెల్లబోయాడు. సంజయ్ సాధారణంగా రాడు, ఎలా బయటకొచ్చాడో అర్థం కాలేదు. జాఫర్, ఆ ఫైలు టైపిస్టుకివ్వు అన్నాడు సంజయ్.
వాళ్ళిద్దరి కలవరం గమనించినట్టే. సార్, వీరభద్రం నసగడం మొదలుపెట్టాడు. జాఫర్ ఫైలు పెట్టి వెళ్ళిపోయాడు. సంజయ్ అతని వెనక తలుపులు వేశాడు. వీరభద్రం కాళ్లు లాక్కుపోయాయి. కూర్చోండి, కూర్చో మిస్ పూర్ణిమ అని తను అక్కడున్న కుర్చీ లాక్కుని కూర్చున్నాడు సంజయ్. వాళ్ళిద్దరూ యాంత్రికంగా కూర్చున్నారు. వీరభద్రం గారు, మిస్ పూర్ణిమ నన్ను డబ్బుడిగినప్పుడు నేను ఎవరో తెలీదు. మీరామెను విశ్వాసహీనురాలుగా నిందించొద్దు. చెప్పండి, ఎందుకు ఈ పనికి పూనుకున్నారు మీరు? అతను తల వంచాడు. అవసరమైతే పులిలా అరవడం, అవసరం లేకపోతే పిల్లిలా తల వంచడం అవకాశవాదుల లక్షణం తీక్షణంగా అన్నాడు. సంజయ్ బాబు, ఇందులో నేను నిమిత్తమాత్రుణ్ణి. మీ మామగారు ఈ నిబంధన పెట్టారు. చివరకు ఒక్క మాట అన్నాడు. జగన్నాథం గారా? అవును, చంద్రం వెళ్ళిపోవడం కూడా ఈయనగారి నిరంకుశత్వం భరించలేకనే అన్నాడు. మరి నాకిన్నాళ్ళు చెప్పలేదేం అన్నాడు కోపంగా. అతను జవాబు చెప్పలేనట్టుండిపోయాడు. ఆల్రైట్, అదంతా నేను చూసుకుంటాను. ఇక మీదట ఇలాంటివి జరగకూడదు అని సంజయ్ లేచాడు. అలాగే సంజయ్ బాబు అన్నాడు. పెద్ద తుఫాను రాబోతూ మబ్బులు తేలిపోయినట్టయింది అతనికి. పెద్దగా శ్వాస పీల్చాడు. పూర్ణిమగారి డబ్బు ఆమెకిచ్చేసేయండి అన్నాడు బయటికి వెళుతూ. అంతా నా దగ్గర లేదు నసిగాడు. ఇచ్చిన వాళ్ళ దగ్గర నుండి తీసుకోండి అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. వీరభద్రం పళ్ళు నూరుకుంటూ వెళ్ళిపోయాడు. సంజయ్ గదిలోకొచ్చాడు. తనకు తానుగా పార్ట్నర్షిప్ తొలగించలేడు. జగన్నాథం వెళ్ళిపోవాలంటే తండ్రి పర్మిషన్ కావాలి. ఆ అనుమతి దొరకడం అంత తేలిక? అతను ఆలోచనలో పడ్డాడు. లంచ్ టైం కావడంతో లేవక తప్పలేదు. అతనికి తండ్రిని డైనింగ్ టేబుల్ దగ్గర చూస్తే చాలా ఆనందంగా ఉంది. నాన్న, లంచగొండితనం గురించి మీ అభిప్రాయం ఏమిటి అన్నాడు అన్నం కలుపుతూ. సదభిప్రాయం మాత్రం లేదు. ఈ భారతదేశంలో చాలీ చాలని జీతాలు మనిషిని అధోగతికి ఈడుస్తున్నాయేమోనని నా అభిప్రాయం సంజు అన్నాడు. కొడుక్కి అకస్మాత్తుగా ఇలాంటి అనుమానం ఎందుకు కలిగిందో అర్థం కాక. సపోజ్ నాలాంటివాడు లంచం తీసుకున్నాడనుకోండి. నీకు ఆ అవకాశమేది? ఎందుకు లేదు? కంపెనీ స్టాఫ్ను రిక్రూట్ చేస్తూ ఓ 1000 రూపాయలు లంచం తీసుకున్నాననుకోండి. నీకంత అవసరం ఏమొచ్చిందిరా? మనిషిలో ఓ పిశాచు కూడా దాగుంటుంది నాన్న. అది నా చేత డబ్బు సంపాదించాలన్న ఆశతో అక్రమం చేయించిందనుకో అన్నాడు కూర వేసుకుని. నీకు డబ్బు ఇబ్బంది లేకపోయినా దురాశతో అక్రమంగా సంపాదించాలనుకున్నావు కాబట్టి నా కంపెనీలో స్థానం లేదు. నిజమా నాన్నా? ఏంట్రా నీ మాటలు, అసలు సంగతి చెప్పు అన్నాడు. జగన్నాథం వీరభద్రం కలిసి ఆడిన నాటకం చెప్పాడు. అది లంచం తీసుకున్నారంటే క్షమించొచ్చు, కకృతి పడతారని. కాని యజమానులను అమానుషంగా చిత్రించడం అన్యాయం కదా అన్నాడు. రోజురోజుకు జగన్నాథం మతిపోతుందిరా నాన్న, నువ్వుండు నేనే చెబుతాను అన్నాడు కోపంగా. మీరు ఎమోషనల్గా కాక శాంతంగా ఆలోచిస్తే నాకు చేతునిచ్చిన వారవుతారు అన్నాడు. ఏమాత్రం ఆవేశపడినా ఆయన ఆరోగ్యం దెబ్బతింటుందని తెలుసు.
ఈ విషయంలో ఆలోచించడం, ఆవేశపడ్డం ప్రసక్తే లేదు. నేను నా రక్తం చెమటగా మార్చి నిర్మించిన పరపతి పాడు చేయడమంత అన్యాయం మరొకటి లేదు అన్నాడు. అతను రాముల చేత ఫోన్ తెప్పించుకుని జగన్నాథంతో మాట్లాడాడు. అతను ఏమన్నాడో తెలీదుగాని ఆఖర్న చంద్రశేఖరం విరక్తిగా నవ్వాడు. జగం, నాకు కోపం తెప్పించకు. సుశీల ముఖం చూసే ఊరుకున్నాను. లేకపోతే ఎప్పుడూ ఈ పని జరగాల్సిందే. సరే, నీ ఇష్టం అన్నానుగా. టైపింమని ఫోన్ పెట్టేశాడు. ఏమంటాడు నాన్న? అతను ఏమన్నా పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు. వీరభద్రం విషయంలో నువ్వే ఆలోచించి నిర్ణయించుకో అన్నాడు. ఒక్కపొడి వేసుకుని మెల్లగా కుంటుతూ వెళ్లి ఈజీ చైర్లో కూర్చున్నాడు. తండ్రిని ఈ విషయంలో తేలిగ్గా అంగీకరింపజేసినందుకు అతను తేలిగ్గా నిట్టూర్చాడు. 10 నిమిషాలు వార్తాపత్రిక తిరగేసి మళ్లీ ఆఫీసుకొచ్చాడు. అతనికి సాయంత్రం వరకు శ్రీమతి చరిత స్టేట్మెంటుతోనే సరిపోయింది. టీ తాగి ఫైలు మూసి ఒళ్ళు విరుచుకున్నాడు. సాబ్, పూర్ణమ్మ మాట్లాడాలని బయట నిలబడ్డారు, జాఫర్ చెప్పాడు. అతను వాచ్ చూశాడు. గుడ్ గాడ్, 6:30 అవుతోంది. ఇంకా ఏం చేస్తున్నారు? 5 గంటల నుండి మీకోసం బయట నిలబడ్డారు. రమ్మను అన్నాడు సర్దుకుని కూర్చుని. పూర్ణిమొచ్చి అతని ఎదురుగా కూర్చుంది. చెప్పండి పూర్ణిమ అన్నాడు రిలాక్స్డ్గా కూర్చుని. వీరభద్రం గారు వారిని భయంగా చూసింది. వారు మిమ్మల్ని ఏం చేయలేరు, నిశ్చింతగా ఉండండి. అది కాదు, అతనికి పనిష్మెంట్ ఇస్తారా? ఏం, అతని పట్ల ఎందుకంత జాలి? జాలి కాదండి, నా భయం నాకుంది. నీకేం భయం అక్కర్లేదు, అతను మళ్ళీ నీ జోలికి రాడు. మీ పని మీరు చేసుకోండి అన్నాడు. సంధ్య చీకట్లు అలుముకుని గదంతా మసక మసగ్గా ఉంది. అది కాదు సార్, అతని పనిపోతే అతని భార్యాబిడ్డలు కష్టపడతారు. ఆ ఉసురు నాకెందుకు అంది దీనంగా. ఆమె కళ్ల వెంబడి నీళ్లు దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. ఓ సెంటిమెంటల్ థింకింగ్. ఒక్క నిమిషం ఆమె వంక చూసి తల పైకెత్తి ఆలోచించాడు. ఒకసారి క్షమిస్తే రెండోసారి బుద్ధిగా ఉంటారేమో చూడండి. ఇది నా అభ్యర్థన. ఏ జన్మలో చేసిన పాపం అందరికీ దూరం అయ్యాను అంది వెక్కుతూ. ఆడవారు అందంగా నవ్వుతుంటే చూడగలడు గాని ఏడుస్తుంటే భరించలేడు. ఓకే ఓకే, అతనికేం జరగదు, వెళ్ళండి. లేచి త్వరగా లోపల గదిలోకి వెళ్ళిపోయాడు. Thank you sir, thank you అండం వినిపించింది. ఏమే, ఎవలూ లేరా ఇంట్లో? బయట నుండి అరుస్తూ వచ్చాడు జగన్నాథం. ఏంటా గావుకేకలు, వస్తున్నాను. సుశీలం వచ్చి భర్త వెనకొస్తున్న యువకుడిని చూసి లోపల గుమ్మంలోనే ఆగిపోయింది. బయట పంపు పోతాంది, చూసుకోరా, బిల్లు నీ బాబు కడతాడే. యాదవరాజ్యం యాదవ రూల్సు, ఇంకా నయం పీల్చే గాలికి ట్యాక్స్ అనలేదు అన్నాడు కోపంగా.
ఎగ్జాక్ట్లీ, నేనెప్పుడూ అదే ఆలోచిస్తుంటానండి. ఈ వ్యవస్థను, ఈ పాలనా యంత్రాంగాన్ని కాల్చి చంపాలి. నేను ఏదైనా చేద్దామన్నా నా వెనకున్న ఆస్తి అడ్డొస్తుంది. వీడు క్యాపిటలిస్టు, కమ్యూనిజమే మాట్లాడతాడు అంటారండి జనం అన్నాడా యువకుడు. ఏడ్చారు యాదవలు. ఏమే ఇట్లారా, ఈయన మదన్మోహన్ అని చాలా పెద్ద మనిషి అన్నాడు పరిచయం చేస్తూ. నమస్తే మదన్ నమస్కరించాడు. నమస్తే. ఏ ఊరు బాబూ? నాకు ఇది నా ఊరు అనే సంకుచితం లేదండి. ఈ ఊళ్ళన్నీ నావే అనుకుంటాను. మా పెద్దలు చెమటోడ్చి సంపాదించిన ఆస్తి, ఎస్టేటు అన్నీ విశాఖపట్నం, భీమవరంలో ఉన్నాయి అన్నాడు. చాలా సంతోషం నాయనా. ఏదైనా వ్యాపారం చేస్తూ ఈ ఊరొచ్చావా, ఉద్యోగమా? సుశీలం అడిగింది. ఏంటా యాదవ ప్రశ్నలు, పాపను పిలువు అన్నాడు కోపంగా. అట్లాగే. ఏం బాబు, కాఫీ టీ తీసుకుంటావా? నీకు మతిలేదే, మదన్ బాబుది పెద్ద స్టేటసు అంటే అంతస్తే, నీ కాఫీలు టీలు కుడితికొండలో పోయి అన్నాడు విసుగ్గా. ఆవిడ్ని ఎందుకండి కించపరుస్తారు? మీరు తల్లిలాంటి వారమ్మా. మీరు ఇచ్చేది ఏదీ వద్దనకూడదు, కాఫీ ఇవ్వండి అన్నాడు నమ్రతగా. సుశీలమ్మ వెళ్ళిపోయింది. అక్కడే గదులు వాళ్ల మాటలు లోపలికి వినిపించాయి. గీత వచ్చింది. రా పాపా రా, వీరు మదన్మోహన్ పెద్ద. అక్కడే ఆపండి జగన్నాథం గారు, మీరు నన్ను మరీ మొహమాట పెట్టేస్తున్నారు. గ్లాడ్ you meet you అన్నాడు చిన్నగా నవ్వి మదన్. నమస్తే అని మొహమాటంగా అక్కడ కూర్చుంది గీత. మీరు చదువుకుంటున్నారా? అవునండి, ఫైనల్ బిఏలో ఉన్నాను అంది పమిట మిలిపెడుతూ. అబ్బో, ఆమె చదువు ఏమడుగుతా బాబు, అన్నింటా ఫస్టే అనుకో, చదువుల సరస్వతి అంటారందరూ. ఇక పనులు అంతే అన్నాడాయన. గుడ్, ఆడపిల్లలు అలా చలాకీగా ఉండాలి అన్నాడు. పాపా, అమ్మ కాఫీ చేస్తుంది తీసుకురా అన్నాడు. గీత లేచి వెళ్ళిపోయింది. ఏంటి బాబు, అంత ఆస్తి ఎస్టేటు ఉండి ఇలా ఉండడం నాకేం నచ్చలేదు అన్నాడు. నాకిలాగే హాయిగా ఉందండి. మన కడుపును మనం కష్టపడి నింపుకుంటే కలిగే ఆనందం అంతా ఇంతా కాదు, అది అనిర్వచనీయమైంది. ఇక నాన్న నా ఆస్తికి వివాహానికి లింకు పెట్టాడు. లేకపోతే ఆ ఆస్తి ఎస్టేటు అంతా దానమిచ్చేసి స్వేచ్ఛగా తిరిగేవాణ్ణి అన్నాడు మదన్. తప్పు తప్పు, లచ్చిందేవిని అవమానం చెయ్యొద్దు బాబు. ఆ తల్లే దయచూపకపోతే సంఘంలో మనకు బతుకుందా? నీకు ఎవళ్ళైనా కళ్ళకద్దుకుని పిల్లనిస్తారు బాబు. పిల్ల దొరకలేదని పెళ్లి మానేస్తానుకుంటున్నారా కర్మ? నాకెందుకో వివాహమన్నా దాంపత్య జీవితం అన్నా వెగటు. నాన్నగారి నిర్ణయం నన్ను బాధిస్తుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. గీత కాఫీ తెచ్చింది. ఆమె వంక చూడకనే కాఫీ తీసుకుని ధన్యవాదాలు చెప్పాడు మదన్. మరి మీకు? నాకు కాఫీ అట్టే పడదు బాబు, నువ్వు తాగే. పాపా, బిస్కెట్లున్నాయే? వద్దులే, ఇప్పుడు అవన్నీ తింటే భోజనం సహించదు అన్నాడు జగన్నాథం. నాకిప్పుడు భోజనం పలహారం ఏం వద్దండి. మిమ్మల్ని చూడగానే మా నాన్న గుర్తుకొచ్చాడు, అందుకే మీ ఇంటికొచ్చాను. ఇక్కడ బంధువులు స్నేహితులు రోజూ పిలుస్తుంటారు, తప్పించుకుంటాను అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. అదంతా నా అదృష్టం బాబు అన్నాడు జగన్నాథం.
కాఫీ తాగి మదన్ వెళ్ళిపోయాడు. ఓ పతివ్రత, ఇట్లా రాయే పాపా, నువ్వు ఇనుకో. అతనెవరనుకున్నావు? మీ చంద్రశేఖరం మామలాంటోళ్లను 10 మందిని కొంటాడు సరే. అతని వెనక లచ్చలాస్తుంది. ఇతను ఇరాగి అనే కాబోలు తండ్రి ఆస్తికి పెళ్లికి ముడేశాడు అన్నాడు. అయితే ఇప్పుడేమంటారు? అసహనంగా అడిగింది సుశీలమ్మ. ఏడవమంటాను. నాకెక్కడ దొరికావే నువ్వు? పాపా, అతన్ని నువ్వు కవ్వించాలి, ప్రేమించాలి అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. అది కాదు నాన్న. ఏది ఈనను నేను. ఆ లోఫర్గాడిని మరిచిపోవాలి నువ్వు. నిన్ను వద్దంటాడా? నాకు కంపెనీకి సంబంధం లేకుండా చేస్తాడా? ఆడి అంతం చూడందే నిద్రపోని నిద్ర. మీసం మెల్లేశాడతను. గీత అయోమయంగా చూసింది తండ్రి వంక. చూడు పాపా, నేను నీ అబ్బను. నాకు నీ సేమం కావాలి. ఎవడో బికారి యాదవ్ కంటే ఎన్నో రెట్లు నయమీ మదన్ బాబు. అతని ఇంటి అల్లుడైతే మన రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. గీత తలాడించింది. ఆమెకు సంజయ్ మీద విపరీతమైన కోపం వచ్చింది. తమను రక్త సంబంధికులమని మరిచిపోతాడా? తను కోటీశ్వరుడి ఇల్లాలైతే అప్పుడు తనను చూసి అసూయతో అలమటించిపోవాలి. అసలు మామకు బుద్ధిలేదు అనుకుంది. జగన్నాథం కూతురి భావాలు చదివాడు. అతనికి బాగా అర్థమైంది. ఇనుము వేడిగా ఉండగానే సాగదీయాలి అని బాగా తెలిసినవాడు. ఎర్రగా బుర్రగా ఉన్నానని వాడి గర్వం. కంపెనీలో నుండి బయటకు పోతే వాడు బతికేముంది? పాపా, నువ్వెళ్ళి మదనబాబును మన దారికి మళ్లించు అన్నాడు. అతను ఆకాశానికి నుచ్చెంలు వేస్తున్నాడు. సుశీలమ్మ మూతి తిప్పుకుంది. తన అన్న దయచూపకపోతే తమ బ్రతుకేమిటో ఆలోచించడు భర్త అనుకుంది. అందంగా ఉండి తల వంచుకున్న మదనంటే గీతకు సదభిప్రాయం ఏర్పడింది. నిజమే, గర్విష్టి బావకు బుద్ధి చెప్పాలంటే అంతకన్నా అందమైన మదనకు గాలం వెయ్యాలి అనుకుంది. ఆస్తి మావయ్య రాసిస్తానంటే ఇతని సొమ్మేం పోయిందో అనుకుంది. ఆ రోజు రోజూ కంటే అందంగా శ్రద్ధగా అలంకరించుకుంది. గీత మెల్లగా హోటల్ బ్లూ మూన్కు వెళ్ళింది. ఆమెను దింపి వెళ్ళిపోయాడు జగన్నాథం. గీత వెళ్లి బెల్నొక్కగానే మదన్ తలుపు తీశాడు. అతని చేతిలో వివేకానంద జీవిత చరిత్రుంది. మీరా, రండి రండి ఆహ్వానించాడు మదన్. నమస్తే అన్నది అతని గదిలోకి వెళ్లి కూర్చుని. అతను పుస్తకం మూసేసి మంచంపై కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పండి అన్నాడు. ఇంట్లో కూర్చుంటే బోరు కొట్టింది, అందుకే మీరొస్తే సినిమాకు వెళదామని అంది క్రీగంట చూస్తూ. అతను పకపకా నవ్వేశాడు. మీరు రాంగ్ సెలక్షన్ చేశారు. ఏం సినిమాలండి ఈనాడొచ్చేవి అన్నాడు విరక్తిగా. నాకోసం రండి ప్లీజ్ అంది వయ్యారంగా. నా బలహీనత కనిపెట్టేశారే. ప్లీజ్ అంటే అందున అమ్మాయి అంటే కాదనగల గుండెలు సర్వసంగ పరిత్యాగులకివ్వలేదు అన్నాడు. ఆ కఠినమైన మనసుంటే శకుంతల చరిత్రుండేది కాదేమో అంది. మేబీ. అతను మెరుగ్గా పౌడర్ రాసుకుని వెంట్రుకలు బ్రష్ చేసుకున్నాడు.
మీకు జీవితంపై ఇంత విరక్తి ఎందుకు కలిగిందో తెలుసుకోవచ్చా అంది అతను వాచి పెట్టుకుంటుంటే. మిస్ గీత, ప్రతిరోజు చూస్తున్నాం, లేవడం, భోజనం, నిదుర, సంసారం, పిల్లలు, ఇల్లు. ఇంతకంటే ఎక్కువ ఏముంది చెప్పు అన్నాడు. నిజమే, కాని మనకున్న జీవితంలో కొత్తదనం మనం తీసుకురావాలి. నిరాశపడతామా అంది. ఏమో, నాకీ జనం, అనుబంధాలు అన్నీ ఒకేలా కనిపిస్తాయి. వివాహం చేసుకుంటే దాంపత్యం అంటారు, సుఖజీవనం అంటారు. అదంతా ఒట్టి భ్రమ. తన కోరికలు తీర్చుకోవడానికి సంపాదన యంత్రంగా మగాణ్ణి స్త్రీ వాడుకుంటుంది. స్త్రీని తనకు జీతం బత్యం లేని నౌకరుగా పురుషుడు వాడుకుంటున్నాడు. పరస్పర సహకారం అని ఎందుకనుకోరు? అది ఓ ఏడాది పాటు సంపాదన లేని పురుషుణ్ణి స్త్రీ గౌరవిస్తే, రోగిష్టైన భార్యను పురుషుడు గౌరవిస్తే అలా అనుకోవచ్చు. ఈ మనుషులు డబ్బు చుట్టూ తిరుగుతారు. అలాంటి లాలూచీలంటే నాకు అసహ్యం అన్నాడు స్ప్రే చేసుకుని. మీదంతా చిత్రమైన వాదం అన్నదే కాని వెంటనే తండ్రి మేనమామను సతాయించడం, సంజయ్తో వివాహం రద్దు చేయడం గుర్తుకొచ్చింది. ఆమె మౌనంగా అతని వెంట కిందకి దిగింది. వారి ముందుకో ఆటో వచ్చాగింది. అక్కడ ట్యాక్సీ ఉంది పిలు అన్నాడు మదన్. ట్యాక్సీ వచ్చింది. ఇద్దరూ ఎక్కారు. ఇద్దరి కోసం ట్యాక్సీ అనవసరం అనుకుంటాను అంది గీత. ఈరోజు సన్నిహితంగా వచ్చిన కన్యను సరసన కూర్చోబెట్టుకుని ఇబ్బంది పెట్టే సంకుచితం అలవరుచుకోలేదు, సారీ అన్నాడు బయటకు చూస్తూ. ఎంత ఉదాత్తమైన భావాలు అనుకుంది మనసులో. అతను దిగి నిర్లక్ష్యంగా 20 రూపాయల నోటు ట్యాక్సీ అతనికిచ్చి చూడనట్టే వెళ్ళిపోయాడు. ఆమె నోరు వెళ్లబెట్టి ఆశ్చర్యంగా చూసింది. ట్యాక్సీవాడి దగ్గర 14 రూపాయలు తీసుకుంది. దూరంగా నిలబడ్డ మదన్ ముఖం చిట్లించాడు. చిల్లర తెచ్చారు మీరు? ఏం, 5 రూపాయల 80 పైసలైతే 20 ఇవ్వాలా? ఆమె ఆశ్చర్యంగా కోపంగా అడిగింది. మిస్ గీత, నాకు కొన్ని అలవాట్లబ్బాయి. నా చేత్తో ఇవ్వడమే గాని చేయి చాచి తీసుకోవడం అలవాట్లేదు నాకు అన్నాడు నిర్లక్ష్యంగా. 100 రూపాయలిచ్చినా అంతేనా? 1000 రూపాయలైనా అంతే. మీరుండండి, నేను టికెట్లు తెస్తాను. అతను ముందుకు వెళ్ళాడు. ఆగండి మహాశయ, ఇక మీదట కనీసం నా కోసమైనా మీరు మీ పర్సు తీయద్దు అంది. గబగబా వెళ్ళి టిక్కెట్లు తెచ్చింది. సినిమా హాల్లో కూడా గీత అతని వింత ప్రవృత్తి గురించే ఆలోచిస్తోంది. అతను కాసేపు సినిమా చూశాడు. మరి కాసేపు కళ్ళు మూసుకున్నాడు. అతని తత్వం ఆమె పాలిట ఓ సవాలైంది. సంజయ్నే అందరూ బుద్ధిమంతుడంటారు. అలాంటివాడే అవసరం వస్తే ముట్టుకుని జవాబు చెప్పేవాడు. సినిమా అయిపోయాక లేపండి అన్నాడు. ఆమెకి కోపం వచ్చింది. ఇంతకాడికి సినిమా ఎందుకు, ఇంటికి వెళదాం పదండి అంది లేచి. అతనేం అభ్యంతరం చెప్పలేదు. ఇద్దరూ బయటకొచ్చారు. ఆ ప్రదేశంలో ట్యాక్సీలు దొరకవు. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ నడక ప్రారంభించారు.
మీ పెద్దవాళ్లు మీపై పెళ్లి బాధ్యత ఎందుకు వేశారో తెలిసింది. సినిమా హాల్లో స్లైడ్లు వేశారా అన్నాడు. అమ్మయ్యా, మీకు జోక్ చేయడం వచ్చే. మిస్ గీత, ప్రతి మనిషిలో అన్ని రకాల కోరికలు అణగారుంటాయి. కానీ కొందరి సమక్షంలోనే బయటపడతాయి. అతని మాటలకు లజ్జితురాలైంది. ఆమె ముఖం ప్రసన్నంగా మారింది. అది కాదండి, మీ దగ్గర ఉన్న డబ్బు ఎంత ఉంటే అంతా ఇచ్చేస్తారని వారి భయం అంది. కావచ్చు అన్నాడు. అతని పక్కన కూర్చోవాలని బలమైన కోరిక కలిగింది. అందుకే కాళ్ళు నొప్పులని నిలబడిపోయింది. అతను ట్యాక్సీ దొరకలేదని ఆటోను కేకేశాడు. ఇద్దరూ ఎక్కి కూర్చున్నారు. మీరు హోటల్కింత డబ్బు తగలేకపోతే ఎక్కడైనా ప్రశాంతంగా ఉండే ఇల్లు తీసుకుంటే పోలేదా అంది. చూడండి గీత, ప్లీజ్, మీకంటే చిన్నదాన్ని, ఏకవచనంతో పిలిస్తే సంతోషిస్తాను అంది అతని మాటను మధ్యలో తుంచేస్తూ. ఓ అలాగే గీత, హోటలంటే వెతికే పనుండదు, ఇల్లంటే వెతకాలి. బ్రహ్మచారులకివ్వడం అంటే అబద్ధాలాడో బ్రతిమాలో తీసుకోవాలి. అవన్నీ నా వల్ల కాని పనులు. అది నాకు వదిలేయండి. మనింట్లో పైభాగంలో పోర్షన్ ఖాళీ అవుతుంది, అక్కడుందురుగాని అంది. వద్దు గీత, ఇక్కడ ఏ క్షణంలో ఏం కావాలన్నా వస్తాయి. ప్రైవేట్ ఇల్లంటే మనుషులు కావాలి, వాళ్లకు పనులు చెప్పాలి అన్నాడు ఇబ్బందిగా. అదంతా నాకు వదిలేయండి, మీకంతగా ఇబ్బందిగా ఉంటే డబ్బు ఇద్దురుగాని అంది. That's good అన్నాడు. హోటల్ చేరాక ఆటోకు డబ్బులు తానే ఇచ్చింది గీత. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. ఆమె బలవంతంగా అతన్ని భోజనానికి లాక్కొచ్చింది ఇంటికి. మదన్ వెళ్ళిపోయాక జగన్నాథం మీసం మిలేశాడు. నా కూతురంటే ఏటనుకున్నాడో, అన్నీ నా తెలివితేటలే మరి. మనకు అద్దె డబ్బులు గిట్టుబాటవుతాయి, అతని భోజన డబ్బులు ముడతాయా? సంబరపడిపోయాడు జగన్నాథం. అంతే చూశారుగాని అతని చరిత్ర అంటూ నసిగింది సుశీలమ్మ. ఇంట్లో ఉంటాడుగా, నువ్వే చూడు మరి. అదిగాక ఆ అమ్మాయి వెళ్లే రిచ్చాలకని ఆటో రిచ్చాలకని అతన్ని అడగలేదుగా. ఏదో కాలం కలిసొచ్చినప్పుడే నాలుగు డబ్బులు వెనకేసుకోవాలన్నదే నా రూలు. అయ్యా ఓ జగ్గయ్యా, బయట నుండి ఎవరో కేకేశారు. పాపా, కరేపాకు ముసలమ్మాయి ఉంటుంది, దీని అబ్బ సొమ్మనుకుంటుందా? 15 రూపాయలకు తక్కువైతే ఇయ్యొద్దన్నాడు మా నాన్నని చెప్పే. అట్టాగే రూపాయి కారు చేసి అరటికలిచ్చిరా అన్నాడు కూతురుతో. గీతకు చికాగ్గా ఉంది. అయినా తప్పదని వెళ్ళింది. కరివేపాకు అరటికాయలమ్మి కడుపు మార్చి సంపాదించిన డబ్బు ఏం చేసుకుంటారు? మీ కాపీనం తగలడా? విసుక్కుంది సుశీలమ్మ. అతనికి అలాంటివి వినిపించాం. అప్పుడే పోస్ట్ మ్యాన్ వచ్చి ఉత్తరం ఇచ్చాడు. అతని అక్క రాంబాయి రాసింది. చాలా జబ్బుగా ఉందని ఓ 50 రూపాయలు పంపమని. అది సుశీలమ్మ కంటపడితే ప్రమాదమని చించి బయటే పారేసొచ్చాడు. అతని ఆలోచనలన్నీ కోటీశ్వరుడైన మదన్ చుట్టూ తిరుగుతున్నాయి. పంచవన్నెల కలలొస్తున్నాయి.
పూర్ణిమ తను అద్దెకు తీసుకున్న గదిలో సామాన్లు సర్దుకుని తేలిగ్గా నిట్టూర్చింది. రోజూ ఓ సమస్యే. ఇందుమతితో ఉంటే ఆఫీసుకు దగ్గరగా ఉంది. గ్లాసుడు బియ్యం పొంగించి ఒక బంగాళదుంప వేపుకొంది. భోజనం చేస్తుంటే పడుకుంటే ఇందుమతి లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపించినా తన కాబోయే భర్తను గురించి ఊహలు ఉకిరిబికిరి చేస్తున్నాయి ఆమెను. సారీ, మా అమ్మా నాన్న అమానుషంగా ప్రవర్తించారు అంటాడా? అతని కోసం తను ఎన్నేళ్లైనా ఎదురుచూస్తుంది. తలుపు బాదిన చప్పుడైంది. భయంతో బిగుసుకుపోయింది. ఓ పూర్ణమ్మా, ఓ పూర్ణమ్మా! అది జాఫర్ గొంతు. ధైర్యంగా తలుపు తీసింది. సంజయ్ నిలబడున్నాడు. అతని ముఖంలో ఆందోళన, బాధ పోటీ పడుతున్నాయి. మిస్ పూర్ణిమ, ఒక 5 నిమిషాలు నా భార్యగా నటించగలరా? అయోమయంగా చూసిందామె. అవును పూర్ణిమ, మా నాన్నగారు చావు బతుకుల్లో ఉన్నారు. బదులు అడుగుతున్నానని అనుకోకు. డాక్టర్ గారు నా వివాహం చూస్తే గాని ఆయన ప్రాణం పోదంటున్నారు అంటుంటే అతని కళ్ళు సజలమయ్యాయి. నీరు బయటపడకూడదని బలవంతంగా ఆపుకున్నాడు. ముఖం కండరాలన్నీ బిగబట్టాడు. పదండి సార్, లేచి చెప్పులేసుకుంది. అతనికి మనసు స్థిమితం లేదని, చాలా ఆందోళన పడుతున్నాడని అర్థమైంది. జాఫర్ వెనక తలుపు తీసి పట్టుకున్నాడు. అతను సంజయ్కు నమ్మిన బంటు. సంజయ్ ఆ వెనకాల పూర్ణిమ ఎక్కారు కారులో. సాబ్ దండలు. జాఫర్ 2 దండలు తీసిచ్చాడు. సంజయ్ తనొక దండ మెడలో వేసుకుని రెండో దండ పూర్ణిమకిచ్చాడు. ఆమెకు దండ మెడలో వేసుకుంటే గమ్మత్తైన అనుభూతి కలిగింది. పూలు ఎదను గిలిగింతలు పెట్టినట్టు అనుభూతి పొందింది. సంజయ్ మాత్రం అలాంటి ఆలోచన లేక ఆందోళనగా గోపీనాథ్ మాటలను మననం చేసుకుంటున్నాడు. సంజు, నాన్నగారి ప్రాణం పోవలసిందే కాని పోవడం లేదు. అటు ఇటు ఊగిసలాడుతోంది. అస్పష్టంగా నిన్ను ఒంటరివాణ్ణి చేశానని బాధపడుతున్నాడు. నీ వివాహం చూసే వరకు ఆయన ప్రాణం పోదనుకుంటాను అన్నాడు. అబ్బా గోపి, చెప్పకు. ప్రాణం పోవడానికి మనిషెంత కష్టపడాలా అన్నాడు బాధగా. అది ఈ ప్రపంచంలో కొన్నింటిపై తీపి పెంచుకున్నవారు. నాకేం చెప్పకు గోపి, నన్నేం చేయమంటావో చెప్పు. నువ్వు చేయలేవు. ఓ 2-3 రోజులు ఊగిసలాడి ఆ ప్రాణం పో. చటుక్కున గోపీనాథ్ నోరు మూశాడు. షటప్, నా తండ్రి కోసం ఏం చేయాలో చెప్పు అన్నాడు కోపంగా. గోపీనాథ్ విదిలించుకున్నాడు. Don't be silly. అయితే వెంటనే వెళ్ళి ఏం చెబుతావో చెప్పి గీతం తీసుకొచ్చి ఆయన ముందు దండలు మార్చుకోండి అన్నాడు. ఒక్క నిమిషం అయోమయంగా చూశాడు. ఓకే గోపి, 5-6 నిమిషాల్లో వస్తాను. అతను చంద్రిక నర్సింగ్ హోం నుండి పక్క వీధిలో ఉన్న జగన్నాథం గారింటికి వెళ్లి తలుపు తట్టాడు. తలుపు తీసిన సుశీలమ్మ ఆశ్చర్యంగా చూసింది అతని వంక. మీ మావయ్య అనుకున్నానరా సంజయ అంది. అత్తయ్య, గీత గీతేది అన్నాడు గీత గదివైపు వెళుతూ. పైన మదనబాబని ఓ టెనెంటున్నాడు, అతనితో కార్డ్స్ ఆడుతోందిరా అన్నదామె. వెంటనే 2 మెట్లెక్కి పైకి వెళ్ళాడు. గీత అని పిలవబోయి ఆగిపోయాడు. సోఫాలో కూర్చున్న గీత పక్కనే కూర్చున్న యువకుడి ఒడిలోకి ఒరిగిపోయింది. అతను వంగి ఆమె పెదవులను చుంబిస్తున్నాడు.
ఆ దృశ్యం చూడలేకపోయాడు. అయిపోయింది. తండ్రిని రక్షించుకునే తన ఆశ అణగారిపోయింది. వెనక్కు తిరిగాడు. నీరసంగా మెట్లు దిగాడు. సుశీలమ్మ పిలుస్తున్నా వినకుండా వచ్చి కారులో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. ఈసారి యాంత్రికంగా కారు వెళ్లి నర్సింగ్హోం ముందాగింది. జాఫర్ ఆదుర్దాగా ఎదురొచ్చాడు. గీతమ్మ రానన్నదా సాబ్? మెల్లగా అన్నాడు. ఆమె వేరొకరి భార్య కాబోతుంది జాఫర్ అన్నాడు నుదుట పట్టిన చెమట తుడుచుకుంటూ. అయితే ఏంటి సాబ్, ఈ ఒక్కరోజుకి యాక్ట్ చేయమనకపోయిండ్రా, పెద్దయ్య ప్రాణం కుదుట పడుతుంది. జాఫర్ మాటలతో సంజయ్ ఆశలు చిగురించాయి. జాఫర్, నటించడానికైతే గీత ఎక్కర్లేదు, ఏ స్టేజీ ఆర్టిస్ట్ అయినా చాలు అన్నాడు కారులో కూర్చుంటూ. నిజమే సాబ్, వాళ్ళు మనకు దొరకద్దా? జాఫర్ యజమాని ప్రమేయం లేకుండానే మళ్లీ జగన్నాథం ఇంటికి తీసుకువెళ్లాడు. అప్పుడే బయటనుంచొచ్చిన జగన్నాథం గేటు వేస్తున్నాడు. సంజయ్ కారులో రావడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. జాఫర్ దిగి తామొచ్చిన విషయం చెప్పాడు. ఏట్రా, మీ అయ్యగారికి ప్రాణం మీదకొచ్చిందా? ఇప్పుడు మా సాయం కావాల్సొచ్చిందా? మర్యాదగల కుటుంబం మాది. మా కాబోయే అల్లుడు కోటీశ్వరుడ్రా. ఎవరో దయతలిచిస్తే బతికే దగాకోరు కాదు. మావయ్య, నిన్ను చేతులు జోడించి అర్థిస్తున్నాను. మా నాన్న కోసం కాలేజీ నాటకం అనుకుని 5 నిమిషాలు నటించమను. యారా, ఇప్పుడు నేను కావాల్సొచ్చానా? ఆఫీసులో అవమానం చేస్తావట్రా? నా బిడ్డ కోటీశ్వర్ల కోళ్ళవుద్ది, ఎల్లెల్లే. గేటు వేసుకున్నాడు. అతనికి ఏం చెయ్యాలో తోచలేదు. తను దిగి పాదాలు పట్టుకున్నా లాభం ఉండదని తెలుసు. అతనికి మెరుపులాంటి ఆలోచనొచ్చింది. జాఫర్, పూర్ణం ఇల్లు తెలుసా? అడిగాడు. తెలుసు సాబ్, సాయంకాలం వరకు సామాన్లు ఇచ్చొచ్చినా అన్నాడు. దారిలో 2 పూలదండలు కొని పూర్ణం ఇంటికి పద అన్నాడు. ఆ మాటన్నాక అతనికెంతో రిలీఫ్ అయింది. సాబ్, వచ్చేసాం. జాఫర్ దిగి డోరు తీసి పట్టుకున్నాడు. ఉలిక్కిపడి కళ్ళు విప్పాడు సంజయ్. అతనికి కర్తవ్యం గుర్తుకొచ్చింది. రండి పూర్ణిమ, దారి చూపాడు. అతని వెనక నడుస్తూ అటు ఇటూ చూసింది. సిగ్గుల పెళ్లికూతుర్లా నడిచింది. Thank God, రాత్రి 11 దాటింది కాబట్టి ఎవరో చూడరు అనుకుంది. మెడలో దండతో ఇలా మరో పురుషుడి వెంట వెళ్ళానని అతనికి తెలిస్తే ఆమె ముఖంలోకి వెచ్చని రక్తం వచ్చింది.